జేకేసీ కాలేజ్ రోడ్లోని 48వ డివిజన్లో ఏర్పాటు చేసినటువంటి వినాయకుని జేకేసీ కాలేజ్ పూర్వ విద్యార్థులు ఏర్పాటు చేశారు. విఘ్నేశ్వరుని పూజా కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మాధవి మాట్లాడారు.
42వ డివిజన్లో మల్లిగారి ఆధ్వర్యంలో వినాయక చవితి జరుపుకుంటూ ఉన్నాము. 9 రోజులు కూడా వినాయకుడి ఆశీర్వాదం అందరికీ కలగాలని కోరుకుంటూ ఉన్నాను. భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరు పూజ చేసి వెళ్తున్నారు. గమనించినట్లయితే ఇక్కడ లౌడ్ స్పీకర్లు కూడా లేవు. చాలా అద్భుతంగా పూజలు నిర్వహిస్తున్నారు. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు మా అందరికీ కలగాలి అని చెప్పి మరొకసారి ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్స్ అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఐకమత్యంగా ఉండటానికి ఈ పండుగ ప్రతీక. అలాగనే ఈరోజు ముఖ్య అతిథిగా సోదరి గల్లా మాధవి గారిని ఆహ్వానించుకోవడం జరిగింది. అలాగనే ఈ ఎమ్మెల్యేగా ఆమె మరింత మంచి పేరు సంపాదించుకోవాలని, అలాగనే ఇక్కడ ఈ కమిటీ అందరు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా, అలాగనే ప్రజానికానికి అందరికీ కూడా వినాయకుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.